ఓవైపు ఎండలు, మరోవైపు వడగాలులతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సు షెల్టర్లు లేక మండుటెండల్లో బస్సుల కోసం నిరీక్షిస్తూ ప్రయాణికులు నరకయాతన పడుతున్నారు. పినపాక నియోజకవర్గంలో బస్సుల కోసం ఎదురు చూడటానికి చాలా చోట్ల బస్సు షెల్టర్లు లేవు. అశ్వాపురం, మణుగూరు, పినపాక, బూర్గంపాడు మండలాల్లో బస్ షెల్టర్లు లేక ఇటు విద్యార్థులు, ఉద్యోగులు, వృద్ధులు, మహిళలు, చిన్న పిల్లలు సైతం అవస్థలు పడుతున్నారు. నిలువ నీడలేక రోడ్డు పక్కనున్న చెట్లను, దుకాణాలను ఆశ్రయిస్తూ ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులపై Raj News special story.
Bhadradri Kothagudem జిల్లా పినపాక నియోజకవర్గంలోని మణుగూరు బస్ డిపో నుంచి వందలాది బస్సుల్లో దూర ప్రాంతాలకు ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. మణుగూరు నుండి ఖమ్మం, భద్రాచలం, కొత్తగూడెం, వరంగల్, హైదరాబాద్ వరకు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం తదితర ప్రాంతాలకు వందల మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. మణుగూరు నుండి పినపాక మీదుగా ఏటూరు నగరం, పస్రా, మేడారం, ములుగు, వరంగల్, హైదరాబాద్కు ప్రయాణికులు అధికంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులు, విద్యార్థులు, కూలీలు, ఉద్యోగస్తులు అత్యధికంగా ప్రయాణిస్తున్నా ఎక్కడా బస్సు షెల్టర్లు లేవు. బస్సు షెల్టర్లు, మరుగుదొడ్లు లేక విద్యార్థులు, మహిళలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయమై ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నిత్యం నేను ఖమ్మం నుంచి ఇక్కడికి డైలీ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చాలా మంది విద్యార్థులు కానీ, కూలీ వాళ్ళు కానీ అందరం ఇక్కడ నిలబడడానికి, బస్ స్టాండ్లో నిలబడడానికి చాలా ఇబ్బంది అవుతుంది. బస్ షెల్టర్ లేక చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ దేవస్థానాలకు వెళ్ళడానికి కానీ కొన్ని వందల మంది రోజు అప్ అండ్ డౌన్స్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారిని, పాయం వెంకటేశ్వర్ గారిని కోరుకుంటున్నాము, ఇక్కడ ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని.
అశ్వాపురంలో మూడెకరాల ప్రాంగణంలో ఉన్న బస్టాండ్ నిరుపయోగంగా ఉంది. లక్షల రూపాయలతో చుట్టూ ప్రహరీ గోడ నిర్మించిన బస్సులు రాక వారాంతపు సంతకు ఉపయోగిస్తున్నారు. ప్రధాన రహదారులపై అశ్వాపురం, మొండికుంటలో బస్సు షెల్టర్లు ఏర్పాటు చేయాలని ముక్తకంఠంతో కోరినా ఎవరూ పట్టించుకోవటం లేదని విద్యార్థులు, మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్సు షెల్టర్ లేకపోవటంతో పక్కనే ఉన్న దుకాణాలను ఆశ్రయిస్తే మాకు భేరాలు లేవు, వెళ్లండి అంటూ ఈసడించుకుంటున్నారని వాపోతున్నారు. అత్యధికంగా ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారస్తులు రోజువారీగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. బస్సు షెల్టర్లు, మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ యాజమాన్యం ప్రజాప్రతినిధులను కోరినా పట్టించుకోవటం లేదని మండిపడుతున్నారు. స్వచ్ఛంద సంస్థలైనా ముందుకొచ్చి బస్సు షెల్టర్లు, మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
నేను కొమ్ముగూడెం విలేజ్లో ఉంటాము, అశ్వాపురం. యాక్చువల్లీ మేము ఊరు ప్రయాణం చేయాలన్నా మాకు బస్ స్టాండ్ అనేది లేదు, చాలా ఇబ్బంది అవుతుందండి. పిల్లల్ని వేసుకొని వచ్చి ఇట్లా ఎండలో నిల్చోవాలంటే మాకు కూడా చాలా ఇబ్బంది కదా. మాలాగే స్టూడెంట్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. చాలా వరకు బస్ స్టాండ్ లేక ఇబ్బంది పడుతున్నాం. ఇది బేకరీ, ఇక్కడ నిలబడితే వీళ్ళు షాప్స్ ముందు నిలబడడం వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కూర్చోవడానికి బెంచెస్ లేవు, నిలబడితే ఉండడానికి నీడ లేదు. మా అశ్వాపురంలో ఒక బస్ స్టాండ్ కావాలని మేమందరం కోరుకుంటున్నాం.
మణుగూరు కేంద్రంగా అశ్వాపురం, మణుగూరు, పినపాక, మహానగరాలుగా కొంత ఎంతో కొంత పబ్లిక్ రద్దీగా ఉండే ప్రదేశాలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అశ్వాపురంలో ఐదు ఎకరాలలో ఒక గవర్నమెంట్ బస్ స్టాండ్ ఏర్పాటు చేసింది. కానీ నిరుపయోగంగా వారంతపు సంతకు ఉపయోగిస్తా ఉన్నారు తప్ప దానిలో లోపలికి బస్సులు పోయేది లేదు, బస్సులు బయటకు వచ్చేది లేదు. దాన్ని ప్రభుత్వం తక్షణమే దాన్ని విధుల్లోకి, అంటే మన ఆ బస్సులని విధుల్లోకి దాన్ని తీసుకొని అది ఉపయోగపడే పద్ధతి చూడాలి.
మణుగూరు పట్టణంలోని అత్యధికంగా రద్దీగా ఉండే అంబేద్కర్ సెంటర్లో ఉన్న బస్సు షెల్టర్ను రోడ్డు వెడల్పులో భాగంగా తొలగించారు. దీంతో ఇక్కడ బస్ షెల్టర్, మరుగుదొడ్లు లేక ప్రయాణికులు నరకయాతన పడుతున్నారు. బస్ల కోసం వేచి చూడటానికి కనీసం చెట్లు కూడా లేవు. కిరాణా, స్వీట్, పాన్ షాప్ల వద్ద వేచి ఉండాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలేజీ విద్యార్థులు, కార్మికులు, వ్యాపారస్తులు, మేడారం, భద్రాచలం దేవస్థానాలకు వెళ్లే భక్తులు వందలాది ప్రయాణం సాగిస్తూ ఉంటారు. ప్రధానంగా మణుగూరు, అశ్వాపురం, మొండికుంట, పినపాకలో బస్ షెల్టర్లు, మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.